రాప్తాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఈ రోజు అనగా ఆరు ఆరు వేల ఇరవై ఐదవ తేదీన
వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఈరోజు అనగా ఆరు ఆరు పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం రూల్స్ మరియు బైలాకు ఎటువంటి భంగం కలగకుండా నిబంధనలకు లోబడి విధులు నిర్వర్తిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం రూల్స్ మరియు బైలాకు ఎటువంటి భంగం కలగకుండా నిబంధనలకు లోబడి విధులు నిర్వర్తిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రాప్తాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా ఈ రోజు అనగా ఆరు ఆరు
వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా ఈ రోజు అనగా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన
రెండు వేల ఇరవై ఐదవ తేదీన పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం రూల్స్ మరియు బైలాకు ఎటువంటి భంగము కలగకుండా
భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం రూల్స్ మరియు బైలాకు ఎటువంటి భంగము కలగకుండా నిబంధనలకు లోబడి నిధులు నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నిబంధనలకు లోబడి విధులు నిర్వర్తిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ చైర్మన్కు డైరెక్టర్గా ఈరోజు అనగా ఆరు ఆరు ఇరవై ఐదు తేదీన పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను బాధ్యత రాజ్యాంగం పట్ల ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం మరియు రూల్స్ బైలాకు ఎటువంటి భంగం కలగకుండా నిబంధనలకు లోబడి
డైరెక్టర్గా ఈరోజు అనగా ఆరు ఆరు ఇరవై ఐదు తేదీన పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగం పట్ల ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం మరియు రూల్స్ బైలాకు ఎటువంటి భంగం కలగకుండా నిబంధనలకు లోబడి విధులు నిర్వర్తిస్తానని
నిధులను నివసిస్తానని భగవంతు సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. రాప్తాడు
రాప్తాడు
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ మెంబర్గా ఈరోజు అనగా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
మెంబర్గా ఈరోజు అనగా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను. భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం రూల్స్ మరియు బైలాకు ఎటువంటి భంగం కలగకుండా నిబంధనలకు లోబడి విధులు నిర్వర్తిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ల చట్టం రూల్స్ మరియు బైలాకు ఎటువంటి బంధం కాకుండా నిబంధనలకు లోబడి నిధులు నిర్వహిస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చేస్తున్నాను.
దళంతో బాలనాయకుని నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు రాప్తాడు.
కూడా అర్థం చేసుకోండి. మన ఏడాది పాటు అయింది కాలము, మనకు ఏం పథకాలు కానీ రాలేదని అనుకోవద్దండి. ఎందుకంటే పది లక్షల కోట్లు అప్పు చేసి మన రాష్ట్రాన్ని భారం పెట్టాడు. అటువంటిది మన చంద్రబాబు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన ప్రజల పట్ల కావచ్చు, నారా లోకేష్ గారు కూడా పాదయాత్ర చేసి మన పార్టీని ముందుకు నడిపించి ఎన్నో కష్టాలు అనుభవించి ఈ రోజున మనం అందరినీ కూడా ఇట్లా సభలో కూర్చొని మాట్లాడుతున్నామంటే కేవలం మన నారా చంద్రబాబు లోకేష్ గారేనే మనం అందరం కూడా తెలుసుకోవాలి. ప్రతి.
నిబంధనలకు లోబడి విధులు నిర్వర్తిస్తానని భగవంతుని సాక్షిగా.